ఓం శ్రీ మాతృ నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, సాక్షాత్తు పరమేశ్వరుడే నీతో ఏదో చెప్పాలంట, నువ్వు ఇది విని తీరాలంట, లేకుంటే కష్టాలంట, వింటే అన్నీ కూడా నీకు శుభవార్తలేనంట అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించడానికి మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఇది కూడా దుర్గమ్మ తల్లి మనకు అందిస్తుంది అంటే మన భవిష్యత్తులో ఇంకా మంచి రాబోతుంది, ఇంకా మేలు జరగబోతుంది అని అర్థం. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ, సాక్షాత్తు పరమేశ్వరుడే నీతో మాట్లాడతాడు. ఆ పరమేశ్వరుడు చెప్పిన ఈ మాటలు విని నీ జీవితంలో అద్భుతమైన మార్పులు తెచ్చుకోవాలి అని చెప్పి నేను ఆశిస్తూ పరమేశ్వరునికి చెప్పే మాటలను వినమని చెప్పి చెప్పబోతున్నాను బిడ్డ. ఎప్పుడూ కూడా కష్టాలు కన్నీరు అని చెప్పి అంటూ ఉంటావు కదా. అయితే నీ కష్టాలు, నీ కన్నీరు, నీ బాధలు, నీ సమస్యలు అన్నీ కూడా ఎందుకు వస్తున్నాయో నాకు పూర్తిగా తెలుసు బిడ్డ. అయితే ఇప్పుడు పరమేశ్వరుడు నీతో ఏం చెప్తారో జాగ్రత్తగా విను. ఒకరోజు పార్వతీదేవి పరమేశ్వరుడు కైలాసంలో కూర్చుని మాట్లాడుతూ ఉండగా పరమేశ్వరుని పార్వతీదేవి ఒక ప్రశ్న అడిగిందంట. ఏంటి అంటే, స్వామి, ఈ భూమి మీద పుట్టిన వాళ్ళందరూ కూడా ఒకేలాగా ఎందుకు లేరు? అంటే కొంతమంది బాగా ధనవంతులుగా ఉంటున్నారు, మరి కొంతమంది ఏమో కటిక దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఇది ఎందుకు అని చెప్పి అడిగితే దానికి పరమేశ్వరుడు పార్వతీదేవికి, దేవి, ఇలా ఎందుకు ఉన్నారో నేను నీకు ఒక చిన్న కథ ద్వారా వివరించి చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పి పరమేశ్వరుడు పార్వతీదేవికి కథను వినిపించడం అయితే మొదలుపెట్టారన్నమాట. అయితే ఆ కథ ఏంటో ఇప్పుడు మీరు కూడా జాగ్రత్తగా వినండి. ఒక ఊర్లో ఒక తండ్రి కొడుకు ఇద్దరూ ఉన్నారన్నమాట. కొడుకంటే తండ్రికి ప్రాణం. అయితే కొడుకుని చాలా గారాబంగా పెంచుకుంటారు. కొడుకు అంతకంటే గారాబంగా పెరిగాడన్నమాట. అంతే కదా, పిల్లలు కొంచెం గారాబం చేస్తే ఇంకొంచెం ఎక్కువగా గారాబంగా తయారవుతారు. అయితే ఈ పిల్లవాడు చిన్నప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా సూర్యోదయానికి ముందు నిద్రలేచిన పాపానే పోలేదు. ప్రతిరోజు కూడా బారెడు పొద్దెక్కేదాకా పడుకుంటూ ఉంటాడు. చిన్నప్పుడు ఏవో చిన్న చిన్న తరగతులు కాబట్టి చూసి చూడనట్లుగా స్కూల్లో ఏదో ఒక నచ్చ చెప్పి తండ్రి వదిలిపెట్టి వచ్చేవాడు. కానీ పెద్ద అయ్యే కొద్దీ పిల్లోడు క్లాసులు పెరిగే కొద్దీ పిల్లవాడు కాలేజీకి వచ్చే కొద్దీ ప్రతిరోజు కూడా కాలేజీకి లేటుగా వెళ్ళడం స్టార్ట్ అయిందన్నమాట. అయితే అక్కడున్న టీచర్లు అందరూ కూడా అబ్బో లేటుగా వస్తున్నాడు మొద్దు మొహం వాడు, మొద్దు మొహం వా అని చెప్పి ఒక ముద్ర వేయడం అయితే మొదలుపెట్టారన్నమాట. ఆ మాటలు ఇప్పుడు ఏ మనిషికైనా కానీ ఒక నెగిటివ్ అంటే పదే పదే నువ్వు మంచోడివి కాదు, నువ్వు మంచోడివి కాదు అంటే అవతల మనిషికి కూడా నిజంగా మంచోడు కాకుండానే పోతాడన్నమాట. ఇలా మొద్దోడు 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 అనేసరికి ఆ పిల్లవాడు కూడా నిజంగా నేను మొద్దోడినేనా, ఎందుకు ఇంత పనికిరాని వాళ్ళలాగా తయారయ్యాను అని చెప్పి అలా అనుకుని నిజంగా మొద్దుగానే తయారైపోయాడు. ఇక ఇలాగే సంవత్సరాలు కూడా గడిచిపోతున్నాయి. వాళ్ళ స్నేహితులందరూ కూడా మంచిగా చదువుకుని చక్కగా ఉద్యోగాల్లో స్థిరపడిపోయారు. ఇదంతా కూడా వాడి కళ్ళ ముందే జరుగుతూ ఉంది. కాకపోతే మనసులో బాధ, అందరూ కూడా మంచి మార్కులు తెచ్చుకుంటున్నారు, మంచిగా చదువుకుంటున్నారు, మంచి ఉద్యోగాలు వచ్చినాయి, లక్షల్లో జీతాలు అందుకుంటున్నారు, నాకేమో మార్కులు లేవు, ఉద్యోగము లేదు, జీతము లేదు అని చెప్పి అదే దిగులు. కానీ అతని సోమరితనంలో మాత్రం మార్పు రాలేదు. ఎప్పుడూ కూడా అలాగే 10 గంటలకి, 11 గంటలకి, 12 గంటలకి ఇంకా కాలేజీ కూడా అయిపోయిన తర్వాత ఎవ్వరూ కూడా అడిగేవారు లేకపోవడంతో ఇంకా ఆలస్యంగా 1 గంటకు కూడా నిద్రలేస్తున్నాడు అన్నమాట. ఇదంతా చూసి తండ్రికి నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ తండ్రి మాట ఏమాత్రం కూడా ఆలకించడం లేదు. ఒకరోజు తండ్రికి ఒక ఆలోచన వచ్చింది. నేను వీడు ఇలా చెప్తే వినడు, చెప్పే రకంగా చెప్పాలి అని చెప్పి అనుకుని ఒకరోజు ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ ఊర్లోనే ఒక ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమంలో ఒక గురువుగారు ఉంటారన్నమాట. ఆశ్రమం దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా గురువుగారికి చెప్తాడన్నమాట. అయితే గురువు ఒక సలహా ఇచ్చారు. ఆ సలహా మేరకు ఆ యొక్క తండ్రి సంతోషంగా తన బిడ్డ దగ్గరికి వచ్చి, నాన్న, నీ స్నేహితులు అందరూ కూడా మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు కదా, మంచి మంచి శాలరీలు అందుకుంటున్నారు కదా, నీకు కూడా అలా అందుకోవాలని ఆశగా లేదా అంటే, అయ్యో నాన్న ఎందుకు లేదు, వాళ్ళకి వాళ్ళ విజయానికి ఉన్న రహస్యం ఏంటో చెప్పమంటే నాతో చెప్పడం లేదు, కాస్త నువ్వన్నా కనుక్కుని చెప్పు నాన్న అంటే ఆ రహస్యం ఏంటో నేను తెలుసుకునే వచ్చాను అంటే, అవునా చెప్పు నాన్న, ఆ రహస్యం ఏంటో చెప్తే నేను కూడా పెద్ద ఉద్యోగం తెచ్చుకుని డబ్బు సంపాదిస్తాను అని చెప్పి ఆశగా అడుగుతాడంట. అయితే ఆ రహస్యం అంటే దానికి ఓ మంత్రం ఉందంట. ఆ మంత్రం అనేది మన ఊరి ఆశ్రమంలో ఉన్న గురువుగారు చెప్తారంట. మరి ఆ గురువుగారి దగ్గరికి నువ్వేమో వెళ్ళాలి అంటే, సరే నాన్న అని వెళ్తాను నాన్న అని చెప్పి అంటాడు. కానీ వెళ్ళే ముందు ఈ ఒక్క మాట విను నాన్న అని ఆపేస్తాడన్నమాట. ఎందుకు నాన్న ఆపావు, ఎందుకు ఆపావు చెప్పు, ఏం వినాలో చెప్పు అని చెప్పి అడుగుతాడన్నమాట.
అయితే లేదు నాన్న, ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళాలి అంటే సూర్యోదయానికి ముందే వెళ్ళాలి, నువ్వేమో బారుడు పొద్దెక్కేదాకా పడుకుంటావు, నిద్ర లెగవు, ఎలా మరి నీకు సాధ్యపడదు కదా అంటే, లేదు నాన్న, ఎలాగైనా కానీ రేపు ఉదయాన్నే గురువుగారి దగ్గరికి వెళ్తాను. ఏ టైంకి వెళ్ళాలి అంటే గురువుగారి దగ్గరికి 3 గంటలకల్లా ఉదయాన్నే వెళ్ళాలి నాన్న అని చెప్పి చెప్తే అల్లారం పెట్టుకుని పడుకుంటున్నాడు అన్నమాట. కానీ అల్లారం మోత కూడా అతని నిద్ర లేపలేకపోయింది. ఇక ఉదయాన్నే తండ్రి ఆ యొక్క అబ్బాయి రూముకు వచ్చి నువ్వు మారవురా అని చెప్పి మనసులో అనుకుని వెళ్ళిపోతాడన్నమాట. కానీ ఆ పిల్లవాడికి బాగా ఒక రకమైన గిల్టీనెస్ అంటే ఒక రకమైన సిగ్గు తెలిసిందన్నమాట. అబ్బా వెళ్ళలేకపోయానే, సరే ఈరోజు ఎలాగైనా వెళ్ళాలి అని చెప్పి ఆతృతగా మనసులో ఏదో ఆలోచించుకుంటూ ఉంటే కాలికి ఏదో రాయి పొడుచుకుని దెబ్బ తగులుతుంది. అట్లా బయట తిరుగుతూ ఉన్నప్పుడు దెబ్బ తగులుకొని రక్తం కారుతూ కాలంతా కూడా బాగా నొప్పిగా ఉంటుంది. రాత్రంతా కూడా నిద్రపోడు. ఇదే సరైన నిద్రపోని సమయం, నేను ఈ రోజన్నా వెళ్ళాలి అనుకుంటాడు. సరిగ్గా 2:30 గంటలకు అతను సూర్యోదయానికి మేల్కొని ఉండటం, సూర్యోదయానికి ముందు మేల్కొని ఉండటం తన జీవితంలో ఆ రోజే మొదటి రోజు అన్నమాట. ఇక ఎలాగైనా కానీ వెళ్ళాలి అని చెప్పి ఆ యొక్క ఆశ్రమానికి వెళ్ళి గురువుగారిని అయితే కలుస్తాడన్నమాట. గురువుగారిని చూడంగానే, ఆ బాబు రా, నీ గురించి మీ నాన్నగారు చెప్పారు, నువ్వు లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నావు కదా, ఆ మంత్రం ఏంటో నేను చెప్తాను, కానీ ఆ మంత్రం ఏమిటో నీకు చెప్పే ముందు నువ్వు ఇక్కడ ఆశ్రమంలో ఒక 21 రోజులు ఉండి ఒక దీక్ష తీసుకోవాలి. ఆ దీక్ష అయిపోయిన తర్వాతనే ఆ మంత్రం అనేది నీకు చెప్పబడుతుంది అని చెప్పి అంటే, సరే గురువుగారు నేను దీక్ష తీసుకుంటాను. దీక్ష కోసం ఏం చెయ్యాలి అంటే, నువ్వు ఇక్కడ ఆశ్రమంలో చిన్న చిన్న పనులు చేస్తూ ఉండాలి. సూర్యోదయానికి ముందే నిద్ర అంటే సూర్యోదయానికి ముందే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి నీ యొక్క పనులన్నీ కూడా ముగించుకొని నువ్వు ధ్యానంలో కూర్చోవాలి అని చెప్పి చెప్తే తప్పకుండా చేస్తాను అని చెప్పి అతను ఇంకా అంటే కొత్త కదా, ఆ కొత్తలోనే చేస్తాడు, గబగబా అని చేసుకుంటాడు. నిద్ర లేస్తాడు. సరిగ్గా 5-6 రోజులు నిద్ర లెగుస్తాడు. ఏడో రోజు నిద్ర లెగవడు అన్నమాట. ఏడో రోజు ఎనిమిదో రోజు నిద్ర లేగవడు. ఇక నిద్ర లేకపోయేసరికి పొద్దున్నే అందరూ లేచిన తర్వాత ఎప్పుడుకో మధ్యాహ్నం పూట లేస్తాడు. అయ్యో నేనేంటి ఇంతసేపు పడుకున్నాను, ఎప్పుడో లెగవాలి కదా, అయ్యో ఎంతసేపు పడుకున్నానే అని చెప్పి సిగ్గుతోటి బాధపడిపోతూ తన యొక్క చేసిన పనికి చాలా బాధపడిపోతూ పరుగు పరుగున గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు నన్ను క్షమించండి, నేను నిద్ర లేగలేకపోయాను, నా సంకల్పం అంతా కూడా భంగమైపోయింది అంటే, ఏం పర్వాలేదు నాయన, నీకు ఇప్పుడే కదా కొత్త, కొంచెం నిదానంగా అన్నీ అలవాటవుతాయి, మళ్ళీ సంకల్పించుకో, మళ్ళీ దీక్ష తీసుకో, మళ్ళీ 21 రోజు మొదలు పెట్టుకుని అని చెప్పి చెప్పగా, ఈసారి మంత్రం గట్టిగా నేను చేస్తాను అని. కానీ గురువుగారు ఇదంతా ఉదయాన్నే చేసుకోవచ్చు కదా, నేను ఎప్పుడు నిద్రలేస్తే అప్పుడే చేసుకోవచ్చు కదా, సూర్యోదయానికి ముందే బ్రహ్మ ముహూర్త సమయంలోనే ఎందుకు చెయ్యాలి, దానికి కారణం ఏమన్నా ఉందా అని చెప్పి అడగగా, అప్పుడు ఆ గురువు చెప్తాడు, నాయన, బ్రహ్మ ముహూర్తం అంటే అది మామూలు సమయం కాదు. దైవం శక్తి మొత్తం కూడా ఆ ముహూర్త సమయంలో నిండి ఉంటుంది. ఆ బ్రహ్మ ముహూర్త సమయంలో నువ్వు ఏదైతే సంకల్పించుకొని నీ ఇష్టదైవాన్ని తలుచుకొని నీ యొక్క సంకల్పం సిద్ధించాలి అని గట్టిగా స్మరించుకొని ధ్యానంలో కూర్చుంటావో సరిగ్గా 21 రోజు కల్లా కూడా నీ సంకల్పం నెరవేరిపోతుంది. ఉదయం అంటే సంధ్యా సమయం 6 గంటల నుంచి 9 గంటల వరకు రుద్రకాలం నడుస్తుంది. 9 గంటల నుంచి రాత్రి అర్ధరాత్రి 12 గంటల వరకు రాక్షస కాలం నడుస్తుంది. అర్ధరాత్రి 12 గంటల నుంచి తెల్లవారుజామున 3 గంటల వరకు గంధర్వకాలం నడుస్తుంది. మధ్యాహ్నం అంటే తెల్లవారుజామున 3 గంటల నుంచి మళ్ళీ ఉదయాన్నే 6 గంటల వరకు మనోహర కాలం. దీన్నే బ్రహ్మ ముహూర్త సమయం అని చెప్పి అంటారు. ఈ సమయంలో దేవతలందరూ కూడా చక్కగా ధ్యానంలో కూర్చుని, ఎవరైతే ఈ సమయంలో నిద్రలేచి ధ్యానంలో కూర్చుంటారో, దైవం మీద ఎవరైతే శ్రద్ధ పెడతారో, ఎవరి సంకల్పం సిద్ధించాలి అని చెప్పి గట్టిగా ధ్యానంలో కూర్చుంటారో వారి యొక్క సంకల్పం అనేది ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది అని చెప్పి చెప్పగా, సరేనని చెప్పి బ్రహ్మ ముహూర్త విలువను తెలుసుకున్న ఆ పిల్లవాడు చాలా సంతోషంగా వెళ్ళి ఆ రోజు నుంచి సరిగ్గా 21 రోజుల వరకు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి చక్కగా తను ధ్యానంలో కూర్చున్నాడన్నమాట. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎప్పుడైనా కానీ చక్కగా సుఖాసనంలో కూర్చుని రెండు చేతులను ముడిచి గుప్పెట పట్టుకుని ఆ యొక్క గాలి ముక్కు ద్వారా నిదానంగా పొట్ట నిండా కూడా పీల్చుకుని అలాగే ఒక సెకండ్ అంటే ఎంతసేపు ఉంచుకోగలుగుతారో అంతసేపు ఉంచుకుని తరువాత నెమ్మదిగా నోటితో వదలాలి. ఇలా 3-4 సార్లు చేసిన తర్వాత మీ యొక్క ధ్యానం అనేది మొదలవుతుందన్నమాట. ఆ ధ్యానం చేసే ప్రక్రియలో శ్వాస నెమ్మదిగా పీల్చుకుంటూ నెమ్మదిగా ముక్కు ద్వారానే వదలాలి. మళ్ళీ శ్వాస నెమ్మదిగా ముక్కు ద్వారా పీల్చుకుంటూ నెమ్మదిగా ముక్కు ద్వారానే వదలాలన్నమాట. దీన్నే ధ్యాన ప్రక్రియ అంటారు. ఈ విధంగా ధ్యానంలో కూర్చున్నప్పుడు మీ యొక్క ధ్యాస మొత్తం కూడా మీ రెండు కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞాచక్రంలో ఉండాలి. ఈ విధంగా ఆజ్ఞాచక్రంలో ఉండి ధ్యానం చేసే ముందు సంకల్పాన్ని తలుచుకుని ఆ దైవం మీద ఆ యొక్క దృష్టి పెట్టి చక్కగా శ్వాస మీద ధ్యాస పెట్టి ఆజ్ఞాచక్రం మీదే ధ్యాస పెట్టి ఉంచగలిగితే, అంటే ఇక్కడ 2 పాయింట్లు, శ్వాస మీదైనా ధ్యాస పెట్టొచ్చు, ఆజ్ఞాచక్రం మీదైనా ధ్యాస పెట్టొచ్చు, ఏదో ఒక దాని మీద పెట్టండి. ఈ విధంగా కనుక పెట్టి చేస్తే మనిషి ప్రశాంతంగా ఉంటాడు. ఎటువంటి టెన్షన్ హడావుడి లేకుండా ప్రశాంతంగా ఉంటారు. ఉదయాన్నే నిద్ర లెగడం వల్ల చేసే పని పట్ల శ్రద్ధ పెరుగుతుంది. బ్రహ్మ ముహూర్త సమయంలో లేచి చదువుకునే పిల్లలు చదువులో ఎప్పుడూ కూడా ముందుంటారు. బ్రహ్మ ముహూర్తంలో లేచి ఎప్పుడూ ధ్యానంలో కూర్చుంటారో వారందరి దగ్గర కూడా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వారికి ధనద్వారాలు తెరుచుకుంటాయి. వారికి చేసే పని యందు ఇంట్రెస్ట్ అనేది అంటే ఆసక్తి పెరిగి వాళ్ళ పనులన్నీ కూడా సకాలంలో చక్కగా ఎటువంటి పెండింగ్లు లేకుండా ముగించుకోగలుగుతారన్నమాట. తెలివితేటలు పెరుగుతాయి, మానసిక ఆరోగ్యం పెరుగుతుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది. మనిషి చక్కగా నిండు నూరేళ్ళు జీవిస్తాడన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ఇక ఈ విధంగా 21 రోజు పూర్తి చేసుకున్న తర్వాత ఆ అబ్బాయి గురువుగారి దగ్గరికి వెళ్తాడన్నమాట. వెళ్ళి 21వ రోజు పూర్తయింది స్వామి, గురువుగారు మీరు చెప్పింది చెప్పినట్లుగా చేశాను, ఇక ఆ మంత్రం ఏమిటో మీరు ఉపదేశిస్తే అది విని నేను సక్సెస్ అవుతాను అని చెప్పి అనగా, బాబు ఇదే మంత్రం. అవును బాబు, ఇదే మంత్రం. ఎవరైతే ఉదయాన్నే నిద్రలేచి కార్యక్రమాలన్నీ ముగించుకుని చక్కగా స్నానాన్ని ఆచరించి ధ్యానంలో కూర్చుంటారో వారు అనుకున్న పనులు అనుకున్నట్లు సకాలంలో జరిగిపోతాయి. వారి కోరికలన్నీ కూడా తీరిపోతాయి. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. వారి దగ్గరికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వారికి ధనద్వారాలు తెరుచుకుంటాయి. నువ్వు ఇన్ని సంవత్సరాలు ఎప్పుడో ఎండెక్కిన తర్వాత నిద్ర లెగటమే నిన్ను దరిద్రం పట్టి పీడిస్తుంది అని చెప్పి చెప్తాడన్నమాట. అతను చేసిన తప్పప్పులు ఏంటో తెలుసుకుని ఆ గురువు చెప్పిన దాంట్లో నుంచి ఆంతర్యాన్ని తెలుసుకుని అక్కడి నుంచి సంతోషంగా వెళ్ళిపోతాడు ఆ అబ్బాయి. అయితే ఈ కథ అంతా కూడా ఆ యొక్క దేవికి అంటే పార్వతీదేవికి పరమేశ్వరుడు వివరిస్తాడన్నమాట. ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. అయితే ఈ కథ ద్వారా మనకి పరమేశ్వరుడు చెప్పాలనుకున్నది ఏంటి అంటే కనుక, ఎప్పుడూ కూడా సోమరితనం విసిగిస్తున్నా కానీ, ఆరోగ్యం సహకరించకపోతున్నా కానీ, ఎప్పుడైనా అనుకున్న పనులు అనుకున్నట్లు జరగకపోయినా కానీ, కోరిన కోరికలు అనేవి తీరకపోయినా కానీ, వీటన్నిటికీ కూడా కారణం నువ్వు సూర్యోదయం తరువాత నిద్ర లెగుస్తున్నావు కాబట్టే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి బిడ్డ.
ఒక 20 రోజులు నువ్వు సంకల్పించుకొని నువ్వు నేను చెప్పినట్లుగా ఈ కథలో ఆ విధంగా చేసుకుంటే నీ జీవితంలో, నీ ఆరోగ్యంలో, నీ యొక్క శారీరక ఆరోగ్యంలో, మానసిక ఆరోగ్యంలో ఎన్ని మంచి మార్పులు జరుగుతాయో, నీ జీవిత దినచర్యలో ఎంత అద్భుతం జరుగుతుందో, నీ జీవితంలో, నీ జాతకంలో ఎంత అదృష్టం పడుతుందో ఒక్కసారి ఊహిస్తే నిజంగా ఆశ్చర్యపోతావు. 21 రోజు ఇలా చేసుకుని చూడు, నీ కర్మలన్నీ కూడా తప్పిపోతాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నీ సంకల్పాన్ని చెప్పుకుని నీ ఇష్టదైవం మీద ధ్యాస పెట్టుకుని ధ్యానంలో కూర్చో. ఖచ్చితంగా 21 రోజుల్లోపే ఆ యొక్క దైవానుగ్రహంతో నీ కోరిక నెరవేరిపోతుంది అని చెప్పి దుర్గమ్మ తల్లి యొక్క ఆంతర్యం, పరమేశ్వరుని యొక్క ఆంతర్యం, ఈ కథలోని సారాంశం ఇదంతా కూడా ప్రతి ఒక్కరూ ఇప్పుడు తెలుసుకోవాలి. చాలామంది కూడా ఈ ఉరుకుల పరుగుల జీవితంలో అసలు ధ్యానం అంటే ఏంటో, ధ్యానం యొక్క ఈ విలువ ఏంటో, బ్రహ్మ ముహూర్తం యొక్క విలువ ఏంటో ఎవ్వరికీ కూడా తెలియదు. అందరూ కూడా వారి యొక్క పనులలో చాలా బిజీ అయిపోయి ఎప్పుడో 6:30కి 7 గంటలకు నిద్రలేచి అయ్యో మమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది, అయ్యో మాకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ ఒక 21 రోజు జీవితంలో ఈ మార్పులు చేసుకుని చూడండి. దీక్ష తీసుకున్నట్లుగా 41 రోజు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటూ ఉంటారు. అలా మీరు కూడా 21 రోజు దీక్ష తీసుకున్నట్లుగా ఈ మార్పులు చేసుకుని చూడండి. శారీరకంగా, మానసికంగా ఎన్ని రకాలైన అద్భుతాలు మీ జీవితంలో జరుగుతాయో మీకే తెలుస్తుంది, మీకే అర్థమవుతుంది. మరి ఈరోజు దుర్గమ్మ తల్లి యొక్క ఆంతర్యం ఏంటో కూడా మీకు తెలిసింది కదా. మరి ఇందులో ఆంతర్యం మీరు పూర్తిగా గ్రహించగలిగారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.